Praise the Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ శుభోదయం అండి. Welcome to another good day. దేవాది దేవుని సన్నిధిని మోకరిల్లుదామండి. కీర్తనకారుడు సెలవిచ్చినట్లుగా, నా ప్రాణమా దేవుని యందే నిశ్చలముగా నిరీక్షించుము, నా నిరీక్షణ ఆయన యందే. యెషయా గ్రంథం 40 అధ్యాయంలో చెప్పబడినట్లుగా, యెహోవాపై నమ్మకము గలవారు నూతన బలము పొందుదురు, వారు గ్రద్దవలె పక్షిరాజు వలె రెక్కలు చాచి ఎగిరిపోవుదురు. వాక్యం సెలవిచ్చినట్లుగా ఈ యొక్క వాక్యం మనందరి జీవితాలు నెరవేర్చబడును గాక. అయితే ప్రభు వారి యందు నిరీక్షణ గల వారు ఎప్పటికి కూడా అలసిపోరు. నిన్నటి దినం జరిగినదంతా కూడా వదిలివేసి, ఎక్కడ ఫెయిల్యూర్స్ జరిగాయో, ఎక్కడ పడిపోయారో, ఎక్కడ త్రొట్టుపాటుకు గురయ్యారో వాటన్నింటి నుంచి విడిచిపెట్టి ఆ తప్పు మరలా జరగకుండా దేవుడు నన్ను నిలవబెడతాడు. ఈరోజు నాకు మరొక అవకాశము దేవుడు ఇచ్చినాడు. మరి యొక్క నిరీక్షణకు ఆధారమగు ప్రభు యందు నా నమ్మకం ఉంచుకొని నేను సాగిపోతాను అని ఒక ఉత్సాహంతో, ఒక నిరీక్షణతో, ఒక క్రొత్త ప్రోత్సాహంతో దేవుని సన్నిధిని మనము ఆయన వాక్యము ద్వారా జీవించగలుగుతాం. మన పరిస్థితుల్లో ఎలాంటివైనా సరే ప్రతి పరిస్థితుల్లోనూ మనము విజయాన్ని పొందుకోగలుగుతాం. కనుక దేవుని సన్నిధిని మోకరిల్లి వేకునే ఆయన పాద సన్నిధిని మన జిహ్వ బలులు సమర్పిద్దాం. ప్రార్థన ధూపమును వేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకపు తండ్రి, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. ఉదయాన నీ సన్నిధిలో నిలవబడడానికి ప్రభువా, నీకు కృతజ్ఞతలు చెల్లించడానికి నాయన ప్రభువా, నిన్నటి రాత్రి అంతా ప్రభా మంచి నిద్రను దయచేసి వేకువనే మమ్మల్ని తండ్రి నీ ముఖదర్శనము చేసుకునడానికి మమ్మల్ని మేల్కొలిపినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మాకు జీవము ప్రసాదించారు తండ్రి. నీ జ్ఞాపకంలో మమ్మల్ని ఉంచుకున్నారు ప్రభా. నీ యొక్క నాసికారంధ్రంలో నీ ఊపిరి మాలో వదిలి ప్రభా మమ్మల్ని జీవింప చేశారు తండ్రి. అయ్యా, ఆకాశం మహాకాశములు పట్టజాలని దేవుడవయ్యా. ఆకాశమంతా నీదే ప్రవ్వా. మనుషుల మీద కాదు కానీ, పరిస్థితుల మీద కాదు కానీ ప్రవ్వా, ఎన్నటెన్నటికీ ప్రవ్వా మీ యొక్క వాగ్దానాలు ప్రవ్వా సత్యములు ప్రవ్వా, మీ యొక్క వాక్యములు యుగ యుగములు నిలిచేవి ప్రవ్వా. ఒక్క మాటైనా పొల్లు పోకుండా తండ్రి జరిగేవి ప్రవ్వా. కనుక తండ్రి, మనుషుల నమ్మకములతో పరిస్థితులతో అవసరం లేకుండా ప్రవ్వా, నీ యొక్క వాక్యం మీద ఆధారపడే భాగ్యాన్ని తండ్రి, జ్ఞానాన్ని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. కొన్ని కొన్నిసార్లు నిరాశ నిస్పృహలతో ప్రభా సమస్యలు చుట్టుముట్టినప్పుడు నీ బిడ్డలు కృంగిపోతున్న వారు ఉన్నారయ్యా. నా పరిస్థితి ఇక ఇంతే అని వారు గివప్ చేసే విధంగా ఉంటున్నారు ప్రభా. తండ్రి, ఎటువంటి పరిస్థితుల్లోనూ నీ మీద తండ్రి హోపు వాళ్ళు వదులుకోకుండా నూతన బలము పొందుటకు ప్రభువా, పక్షిరాజు వలె పైకి ఎగురుటకు మరలా మరలా వారి యొక్క హృదయాలను నూతన ఆశతో నింపండి ప్రభువా. వారి కుటుంబాలపై, వారి బిడ్డలపై, వారి పనులపై మీ కరుణ చూపించండి తండ్రి. నిరీక్షించుతున్న వారికి తండ్రి మీ యొక్క ఆశీర్వాదములు ప్రసాదించండి.
రోగులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. అస్వస్థతతో ప్రార్థనా అవసరతలు అడిగిన వారిని అయా స్వస్థపరచండి. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. నిరుద్యోగంతో నిరాశ్రయులుగా ఉన్నవారిని, నిరాశలో ఉన్నవారిని, కృంగిన స్థితిలో ఉన్నవారిని, లోన్లీనెస్లో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. నూతన ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని వారికి దయచేయండి ప్రభా. ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే అధికమైన మేలులతో ప్రభా వారిని ఎదుర్కొనండి తండ్రి. ప్రభా, ఈరోజు వారు చేసే ప్రతి పనిలోనైనా మీ యొక్క లీడింగ్ వారికి దయచేయండి ప్రభా. ప్రతి మాటలోను, ప్రతి క్రియలోను మీ కృప ప్రతిఫలింప చేయనట్లుగా ప్రభా వారి జీవితాల్లో తండ్రి కార్యములు జరిగించండి ప్రభా. ఈ రోజును ప్రభా మా చేతులలో విజయవంతంగా పూర్తి చేయడానికి సామర్థ్యమును దయచేయండి. అధికమైన పని చేసుకున్నటకు సామర్థ్యం దయచేయండి. అప్పుల బాధలన్నింటినీ కొట్టివేయుటకు తండ్రి జ్ఞానము ఇచ్చి సామర్థ్యమునిచ్చి నడిపించండి తండ్రి. అయ్యా, విశ్వాసంలో నుంచి తొలగిపోకున్నట్లుగా మీ మీద విశ్వాసం అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయం చేయండి ప్రభా. నీ మీద విశ్వాసం ఉంచుటకు, మిమ్మల్ని ప్రేమించుటకు కూడా మీరే మాకు సహాయం చేయండి తండ్రి. మేమైతే ప్రభా బలహీనులం తండ్రి. ఎప్పుడు పడిపోవడానికి వెనకాడకుండా మరలా మరలా తప్పులు చేస్తూ, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ, తప్పుడు వ్యక్తులను నమ్ముతూ, తప్పుడు సిద్ధాంతాలను ఆపాదించుకుంటూ ప్రభు తొలగిపోతూ ఉంటాం నాయన. అయ్యా, పాముల వలె తెలివితోనూ జ్ఞానముతోనూ, పావురం వలె నిష్కపటనముగాను మీ సన్నిధిని ఉండుటకు సహాయం చేయండి తండ్రి. అయ్యా, నీతిమంతుల ప్రార్థనలు ఎప్పుడు చెవియొగ్గి నా దేవుని యందు నా యొక్క ఆశను తండ్రి ఎల్లప్పుడూ వదులుకోకుండా ప్రయత్నిస్తూనే ఉండడానికి సహాయం చేయండి తండ్రి. అయ్యా, నీవే మా రక్షకుడవు, మా శాశ్వతమైన తండ్రి అతిశయము నీవే తండ్రి. ఈరోజంతయు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పిస్తూ ఉదయం నుంచి సాయం సమయం వరకు కాచి కాపాడమని, వారి ప్రాణాత్మ శరీరములు మీ యందు భద్రపరుస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.